మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము రాజీవ్ యువ వికాసం పేరుతోటి కార్పొరేషన్ల వారీగా వివిధ కులాల వారికి సబ్సిడీ లోన్లను ఇవ్వడం అనేది జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేశారు. 14వ తారీఖు వరకు దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఇంతవరకు మీకు తెలుసు. అయితే ఈ రాజీవ్ యువ వికాసం ద్వారా ఇచ్చే సబ్సిడీ లోన్లను 4 కేటగిరీలుగా విభజించడం అనేది జరిగింది. ఇది కూడా మీకు తెలుసు. మొదటి కేటగిరీలో ఇక్కడ 50,000 లోపు దరఖాస్తు చేసుకున్నటువంటి వాళ్లకు 50,000 ఫ్రీగా ఇవ్వడం అనేది జరుగుతుంది. 1,00,000 రూపాయల లోపు దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి 90,000 సబ్సిడీ ఇవ్వడం అనేది జరుగుతుంది. 2 లక్షల లోపు దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి 80,000, 2 పైన 4 లోపల దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి ఇక్కడ 70,000 సబ్సిడీ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ విధంగా 4 కేటగిరీలుగా విభజించారు. అయితే ఈరోజు మీకు ఈ 50,000 ఫ్రీగా తీసుకోవడానికి ఇక్కడ ప్రభుత్వం ఏ ఏ యూనిట్స్ను ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం కల్పించింది, అంటే ఏ యూనిట్స్కు దేనికోసం లోన్ను పెట్టుకోవాల్సి ఉంటుంది అన్న వివరాలను మీకు తెలియజేస్తాను. ఈ 50,000 లోపు రుణాలకు దరఖాస్తు చేసుకున్నట్టయితే ఇక్కడ బ్యాంకు వాళ్ళతో పని లేదు, సిబిల్ స్కోర్తో పని లేదు. ఈ డైరెక్ట్గా ప్రభుత్వమే ఈ 50,000 రూపాయలను నాన్ బ్యాంకింగ్ లింకేజ్ ద్వారా మీకు అందజేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ మనకు బ్యాంక్ కంట్రిబ్యూషన్ ఉన్నట్టయితే ఉదాహరణకు 1,00,000 రూపాయలు మీరు దరఖాస్తు చేసుకున్నారనుకోండి, 90,000 ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది. 10,000 ఇవ్వడానికి కూడా ఇక్కడ బ్యాంకు వాళ్ళు నానా ఇబ్బందులు పెడుతూ ఉంటారు. మీకు సిబిల్ స్కోర్ లేదు అని, మీ గ్రామంలో రికవరీ సరిగా లేదని, ఈ విధంగా బ్యాంకు వాళ్ళు చాలా ఇబ్బందులు పెడుతూ ఉంటారు. కాబట్టి ఈ బ్యాంకులతో సంబంధం లేకుండా 50,000 లోపు రుణాలు తీసుకున్నట్టయితే వాళ్లకు ఈజీ అవుతుంది. వెంటనే ఆ 50,000 మీకు ప్రభుత్వం అందజేయడం అనేది జరుగుతుంది. తిరిగి చెల్లించవలసినటువంటి అవసరం అనేది ఉండదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ ఈ 50,000 లోపు దరఖాస్తు చేసుకోదలిచినటువంటి వాళ్ళు ఏ ఏ యూనిట్స్కు దరఖాస్తు చేసుకోవాలి, ఏ ఏ లోన్లకు దరఖాస్తు చేసుకోవాలి అన్నది OBMMS వెబ్సైట్లో ప్రభుత్వం వెల్లడించడం అనేది జరిగింది. ఇక్కడ ఎస్సీలకు మరియు బీసీలకు, ఎంబీసీలకు మరియు ఈబీసీలకు ఒకే రకమైనటువంటి యూనిట్స్ను అందులో పేర్కొనడం అనేది జరిగింది. అయితే ఈరోజు మీకు OBMMS వెబ్సైట్లోకి వెళ్ళి ఈ 50,000 లోపు దరఖాస్తు చేసుకునేటువంటి వారు ఏ ఏ యూనిట్స్కు దరఖాస్తు చేసుకోవాలి అన్నది ప్రాక్టికల్గా మీకు వివరించడం అనేది జరుగుతుంది. ఓకే, ఇక OBMMS వెబ్సైట్లోకి వెళ్దాం.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది OBMMS వెబ్సైట్లో రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా అప్లోడ్ చేసినటువంటి యూనిట్స్ వివరాలు. ఇక్కడ మీరు చూడొచ్చు, SC corporation list of schemes and sub schemes wise unit cost details. మీరు ఇక్కడ 50,000 లోపు ఇక్కడ రుణాలకు దరఖాస్తు రుణాలు కాదు, 50,000 లోపు దరఖాస్తు చేసుకునే వారు ఇక్కడ petty units అని ఇచ్చారు. petty units అంటే మరేదో కాదు, చిన్న వ్యాపారాలు, చిరు వ్యాపారాలు అని అర్థం వస్తుంది. అయితే ఇక్కడ 28 యూనిట్స్ ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ మీకు చూపిస్తాను స్క్రోల్ చేసి. 28 యూనిట్స్ ఈ పెట్టి యూనిట్స్గా ఇవ్వడం అనేది జరిగింది. ఈ 50,000 లోపు మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఏమేమి ఇచ్చారు అంటే మీకు తెలియజేస్తాను. ముందుగా అల్యూమినియం స్టీల్ వేజ్లెస్ సేలింగ్, ఆ తర్వాత బ్యాక్ యార్డ్ పౌల్ట్రీ అంటే పెరటి కోళ్ళ పెంపకము, ఆ తర్వాత బ్యాగ్స్ బిజినెస్, ఆ తర్వాత చెప్పల్ మేకింగ్ యూనిట్ ఉంది, కోకోనట్ బిజినెస్ ఉంది, ఆ తర్వాత cool drink and ice cream parlour ఉంది, తర్వాత cycle repairing and spare parts ఉంది, ఎలక్ట్రిక్ మోటార్ రిపేర్ ఉంది, ఫ్యాన్సీ బ్యాంగిల్ షాప్ ఉంది, ఫ్లవర్ మార్ట్ ఉంది, ఫ్రూట్ జ్యూస్ సెంటర్ ఉంది, గ్రైండింగ్ సెంటర్ ఉంది, హోల్సేలరీ షాప్ ఉంది, ఆ తర్వాత కిరాణా అండ్ జనరల్ స్టోర్ ఉంది, లీఫ్ ప్లేట్స్ మేకింగ్ ఉంది, మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, మగ్గం వర్క్ యూనిట్స్ ఉన్నాయి, మిల్క్ బూత్ ఉంది, మినీ ఫ్లోర్ మిల్ ఉంది, ఆ తర్వాత mobile service and accessories centre ఉంది, పాన్ షాప్ ఉంది, ఫోటో ఫ్రేమ్ షాప్ ఉంది, ఆ తర్వాత papad and snack making business ఉంది, పాప్కార్న్ మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ సేల్స్ ఉంది, రెగ్జిన్ అంటే ఆటో రిక్షాలకు మోటార్లకు రెగ్జిన్ కవర్లు కుట్టుకోవడం యూనిట్ ఉంది, రోటీ మేకింగ్ సెంటర్ ఉంది, టైలరింగ్ యూనిట్ ఉంది, టీ అండ్ టిఫిన్ సెంటర్ ఉంది, ఆ తర్వాత vegetable and fruit delivery business ఉంది. ఈ 28 కూడా 50,000 లోపు యూనిట్స్ అని చెప్పవచ్చు. ఈ 50,000 లోపు యూనిట్స్కు మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు ఫ్రీగా 50,000 రూపాయలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ముందుగా మీకు చెప్పుకున్నట్టుగా బ్యాంకు వాళ్ళ ఇబ్బంది ఉండదు, సిబిల్ స్కోర్ లేదన్న బాధ ఉండదు. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇవి ఎస్సీ కార్పొరేషన్కు సంబంధించినటువంటి 50,000 లోపు యూనిట్స్ కదా సార్, బీసీలకు కూడా ఇవే ఉంటాయా అన్న డౌట్ అనేది ఉంటుంది. చూద్దాం బీసీలకు ఉన్న యూనిట్స్ ఏంటి అనేది మీకు ఇక్కడ తెలియజేస్తాను. బీసీలకు కూడా ఒకసారి చూద్దాము. ఓకే, ఇక్కడ బీసీ, ఈబీసీ కార్పొరేషన్ అండ్ ఫెడరేషన్స్కు సంబంధించినటువంటి స్కీమ్స్ వచ్చాయి. ఇక్కడ ఏమేమి ఇచ్చారు అనేది చూద్దాము. Same aluminium steel vessels making ఉంది, బ్యాక్ యార్డ్ పౌల్ట్రీ ఉంది, బ్యాగ్ బిజినెస్ ఉంది, చెప్పల్ మేకింగ్ ఉంది. ముందు ఎస్సీ కార్పొరేషన్లో ఎలాంటి యూనిట్స్ ఉన్నాయో 28 యూనిట్స్, అవే యూనిట్స్ కూడా ఇక్కడ బీసీకి సంబంధించినటువంటి కార్పొరేషన్లో ఉన్నాయి, ఎంబీసీ కార్పొరేషన్లో అవే ఉన్నాయి, ఈబీసీ కార్పొరేషన్లో అవే ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఎస్సీలైనా కానీ, బీసీలైనా కానీ, ఈబీసీలైనా కానీ, ఎంబీసీలైనా కానీ మీరు ఈ 50,000 లోపు దరఖాస్తు చేసుకోదలుచుకుంటే ఈ యూనిట్స్ను పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ విధంగా ఎస్సీలు కానివ్వండి, బీసీలు కానివ్వండి, ఈబీసీలు కానివ్వండి, ఎంబీసీలు కానివ్వండి, 50,000 లోపు దరఖాస్తు చేసుకోదలుచుకుంటే ఈ యూనిట్స్లలో ఏదైనా ఒక యూనిట్కు మీరు దరఖాస్తు చేసుకోండి. ఈ రాజీవ్ యువ వికాసం పథకానికి సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ ఉన్నా కానీ Antharnetra ఛానల్ వెంటనే మీకు తెలియజేస్తుంది. ఈ సమాచారం మీకు తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.